హాయ్ అండి, welcome to Maha Vlogs. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టు పొంగలిని చేసి చూపిస్తాను. అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే కట్టు పొంగలి. త్వరగా వేగిన పెసరపప్పును ఈ రైస్లో వేసుకొని శుభ్రంగా కడగాలి. ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి ఆరు కప్పులు వాటర్ పోయాలి. ఈ వాటర్లో ఉప్పు, అర స్పూన్ మిరియాల పొడి వేయాలి. అలాగే ఈ వాటర్లో కడిగిన ఈ బియ్యం పెసరపప్పును వేయాలి. ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఈ అన్నం ఇలా మెత్తగా కొంచెం మెదుపుకోవాలి. ఈ మెదిపిన అన్నానికి తాలింపు వేసుకోవాలి. గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేయాలి. కొద్దిగా దంచిన మిరియాలు, జీడిపప్పు, అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఇలా వేగిన తర్వాత దీనిని పోపు వేసుకోవాలి. ఈ పోపు పెట్టిన ఈ పొంగల్ని రెండు నిమిషాలు ఈ పోపు పట్టేంత వరకు ఉడకనివ్వాలి. ఇంతేనండి కట్టు పొంగలి.